Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను మీ ప్రసాద్. ఏమండోయ్, ఒకసారి టీటీడీపై జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మీరే వినండి. విషయం ఏంటి అంటే, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రసాదం, ఆ ప్రసాదం ఎంత పవిత్రమైనదో, మరి దానికి సంబంధించి ఏదైతే గత రెండు రోజులుగా అంటే ల్యాబ్ టెస్టింగ్ రిపోర్టుల్లో వచ్చిన విధానం కావచ్చు, ఏదైతే ఎన్డీడీబీ ఇచ్చిన ప్రకారంగా అందులో కొన్ని పశువుల జంతువులకు సంబంధించిన పదార్థాలని వాడారు అని చెప్పేసి ఇక్కడ ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్లో బయటపడింది. ఈ క్రమంలో దీనికి కర్త కర్మ క్రియ అంతా కూడా గత ప్రభుత్వ హయాంలోనే జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పేసి అందరూ గళమెత్తిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి దానికి కౌంటర్ వేసే ప్రయత్నం చేశారు. సో ఆయన ప్రస్తావించిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఏంటి అంటే, ఈ ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్లు ఇవి బయటకు తీసింది జూలై పన్నెండు పదిహేడవ తేదీ, కరెక్టే. ఈ పన్నెండు పదిహేడవ తేదీని తీసిన క్రమంలో దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, అధికారంలో ఉన్నది ఎవరు? chandrababu naidu గారు. సో chandrababu naidu గారి హయాంలో ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్లో బయటపడినాయి కాబట్టి chandrababu naidu గారిదే బాధ్యత అన్నట్లుగా తన యొక్క ఉద్దేశం. ఆ రిపోర్ట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీన వచ్చింది. సో అయితే ఇక్కడ టెస్టింగ్స్ ఎప్పుడు చేసామని కాదు కదా కావాల్సింది, ఆ కాంట్రాక్ట్ వాళ్ళకి ఎప్పుడు ఇచ్చాము అనేది ఇంపార్టెంట్. వాళ్ళకి ఆ కాంట్రాక్ట్ ఎవరి ద్వారా వచ్చింది, మరి ఆ కాంట్రాక్టర్ సప్లై చేసిన దాన్ని బట్టి కదా. పోనీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా మాట్లాడుకుందాం, ఆయనకి ఫేవర్గానే. వారు అప్పటి వరకు కూడా మంచిగానే సప్లై చేశారు, కానీ అప్పటి నుంచి చేయట్లేదు అనుకుందాం, ఏంటి ప్రభుత్వం మారిన తర్వాత. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం, ఆయనకు వాళ్ళకి ఆ కాంట్రాక్ట్ ఇచ్చారు కాబట్టి అని అనుకుందాం. అట్లా అనుకున్న తరుణంలో ఇప్పుడు chandrababu naidu గారు కాన్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ కాంట్రాక్టర్కి chandrababu naidu గారు అంటే గిట్టదు కాబట్టి, చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం కాబట్టి ఆయన ఆ విధంగా చేశారనుకుందాం, chandrababu naidu గారి మీద కక్ష పూర్తుందోనే. కానీ ఆ కాంట్రాక్ట్ ఎప్పుడు ఇచ్చారనేది ఇంపార్టెంట్ కదా. పోనీ ఇక్కడ మరొక అంశం, ఇప్పుడు chandrababu naidu గారి ప్రమేయంతోనే ఇది జరిగింది అని అంటే మరి chandrababu naidu గారు ఎందుకు బయట పెడతారు ఈ అంశాన్ని? చిన్న లాజిక్. chandrababu naidu గారు ఈ అంశాన్ని ఎందుకు బయట పెడతారు? ఆయనే వెనకాల ఉంటే పోనీ ఆయన చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేయాలనుకుంటా అని ఉద్దేశంతో అంటున్నారంటారా? ఆలోచించండి మరి. దాని తర్వాత ఇంకా చాలా కీలకమైన అంశం ఒకటి ఉంది. ఏంటి అంటే chandrababu naidu గారు వంద రోజు పరిపాలన, ఈ వంద రోజుల పరిపాలన అట్టర్ ఫ్లాప్ అయింది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడం కోసమే ఈ మాదిరిగా ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఎందుకన్నారు? ఇది ఎప్పుడో జులైలో జరిగితే రిపోర్ట్ ఇరవై మూడో తారీఖున వస్తే మరి ఈ నెల పదిహేను రోజులు ఏం చేశారు అనేది తన యొక్క ప్రశ్న. సో ఇప్పుడు లేవనెత్తారు కాబట్టి ఈ వంద రోజుల పరిపాలన మీద ప్రజలు గుర్రుగా ఉన్న క్రమంలో ఈ విధంగా దాన్ని డైవర్ట్ చేయడం కోసం తీసుకొచ్చారు అని అని చెప్పేసి అన్నారు. పోనీ అది కూడా కరెక్టే అనుకుందాం. ఈ డైవర్షన్ పాలిటిక్స్ కోసమే చంద్రబాబు గారు తీసుకొచ్చారు అనుకుందాం. మరి ఇదే చంద్రబాబు గారు ప్రజల మధ్యలోకి వెళ్ళారుగా, ఇదే ప్రకాశం జిల్లాలో నిన్న మొన్న వెళ్ళి ప్రజల మొత్తం మమేకమై అడుగుతున్నారుగా, మీకేంటి, ఏం జరుగుతుంది, పరిపాలన నచ్చిందా, ఎట్లా ఉంది, ఇప్పుడు నేను పెన్షన్లు పంపిస్తున్నా అది వచ్చిందా, అలాగే అన్నా క్యాంటీన్లో భోజనం మంచిగానే ఉందా, ఇలా అనేక రకాలైన ప్రశ్నలు ఏదైతే ఇప్పటి వరకు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు లేకపోతే అమలు చేసిన పథకాల మీద అట్లాగే అనేక రకాలైన అంశాలపైన ప్రజలతో డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే పోనీ ఇదే వంద రోజుల రివ్యూలో అప్పుడు ఆయన చేశారా? ఆయన పరిపాలనలో ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మే ముప్పైవ తేదీన ఆయన ప్రమాణ స్వీకారం చేశారు కదా ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత వంద రోజులు కానీ ఆయన ఏ మేరకు ప్రజల మధ్యకు వచ్చారు? ఏ రోజైనా అసలు ఐదేళ్లలో వచ్చారా? బ్యారిగేట్లు, పరదాలు, అసలు ప్రజలతోనే కాదు కదా, ఎమ్మెల్యేలు మంత్రులతోనే యాక్సెస్ వాళ్ళకే లేదు సీఎం గారితో. ఇక్కడ chandrababu naidu గారు డైరెక్ట్గా ప్రజల మధ్యకి వెళ్ళి అడుగుతున్నారు. ఎంత వ్యత్యాసం ఉంది? అదే ఫెయిల్యూర్ అయితే ప్రజల మధ్యలోకి వెళ్ళి సాహసం చేస్తారా? ఎందుకంటే మామూలుగా ఈ పార్టీ వాళ్ళు ఎప్పుడు దొరుకుతారని ఆ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు ఎప్పుడు దొరుకుతారని ఈ పార్టీ వాళ్ళు కాచు గుచ్చుకుంటారు కదా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసుకోవడానికి. అటువంటి క్రమంలో అటువంటి సాహసం chandrababu naidu గారు ఎలా చేస్తారు? ఒకవేళ వెళ్తే ఏ ఒక్కరు ఎదురు తిరిగినా, ఏ ఒక్కరు వ్యతిరేకంగా మాట్లాడినా ఇమ్మీడియట్గా ఎవరో వాళ్ళ ఫోన్లో క్యాప్చర్ చేస్తారు, అది సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తారు, అది పార్టీకి డ్యామేజ్ అవుతుంది అని chandrababu naidu గారు ఆలోచించరా? కానీ ఆయన అంత ధైర్యంగా ప్రజల్లోకి ఎందుకు వెళ్ళారు? ఆ పరిపాలనా తీరు మీద ఆయనకు నమ్మకం ఉంది, ప్రజలు ఆశీర్వదిస్తున్నారు అని. అంత ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ వంద రోజుల పరిపాలన కానీ, లేకపోతే సంవత్సరం పరిపాలన అప్పుడు కానీ, లేకపోతే మూడేళ్ల పరిపాలన అప్పుడు కానీ ఏ రోజు ఆయన ప్రజల మధ్యలోకి వెళ్ళాడా? అదేమంటే ఎమ్మెల్యేలు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని చెప్పేసి గడప గడపకి మన ప్రభుత్వం, గడప గడపకి మన పార్టీ అన్నారు ఫస్ట్. కాదు కాదని నాలుగు ఖర్చుకున్నారు, గడప గడపకి మన ప్రభుత్వం అన్నారు అన్నారు వెళ్ళండి వెళ్ళండి అని తోసారు. ఆ తోసిన క్రమంలో కొంతమంది ఏమో నాయకులే ఎదురు తిరిగారు, బాబు మేము వెళ్ళలేము, మా వల్ల కాదు, మేమేం సమాధానం చెప్పలేమని. మరి కొంతమంది ఏమో ఏదో ధైర్యంగా వెళ్ళేసరికి అక్కడ ప్రజలు నిలదీశారు. సో అప్పుడు జరిగినవన్నీ గుర్తున్నాయిగా. అంటే ఏంటి, ఎవరు వ్యతిరేకత ఉన్నారు, ఎవరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది ఒక ఎత్తు. ఇక దాని తర్వాత ఈ గ్యాప్ ఎందుకు వెయిట్ చేశారు అనేది ఆయన యొక్క అనుమానం. సో ఈ గ్యాప్ ఎందుకు అంటే బహుశా నాకు తెలిసి ఖచ్చితంగా ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేయవలసిన అవసరం ఉంది. ఇది ఒకరిద్దరు మనోభావాలకు సంబంధించిన అంశం కాదు. దేశవ్యాప్తంగా ఉన్న హిందూ సోదరులు లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ సోదరులందరి మనోభావాలకు సంబంధించిన అంశం. సో చాలా సున్నితమైనది. సో ఒక విషయం పైన మాట్లాడాలి అంటే ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకొని అందులో ఆ రిపోర్ట్ ఉన్నది వాస్తవమా కాదా అని నిర్ధారణ చేసుకొని అదంతా కూడా ఒక డెసిషన్కి వచ్చిన తర్వాత, కంక్లూషన్కి వచ్చిన తర్వాత ఓకే ఇది ఫైనల్, ఇది జరిగింది కాబట్టి ఇప్పుడు మనం ప్రజల ముందు తీసుకెళ్ళొచ్చు అని ఒకటికి నాలుగు సార్లు నిర్ధారణ నిజ నిర్ధారణ చేసుకున్న తర్వాత, క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే అది రివీల్ చేస్తారు. అంతేగాని ఇరవై మూడో తారీఖు రిపోర్ట్ రాగానే ఇరవై నాలుగో తారీఖు రిలీజ్ చేశారు.
ఇప్పుడు ఏదైతే పన్నెండో తారీఖు పదిహేడో తారీఖు శాంపిల్స్ పంపించి ల్యాబ్కి టెస్టులు చేయించారో మూడు సార్లు పంపించారంట. ఒకటి నాలుగు సార్లు ఎందుకు పంపించారు? ఒకసారి పంపిస్తే సరిపోద్దిగా మరి, అట్లా ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేస్తారు. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఇంకొన్ని పాయింట్లు చెప్పారు. సో దీనిపైన ఇట్లాంటి ప్రచారాలు చేసి అసలు టీటీడీని అపవిత్రం చేసిందే చంద్రబాబు అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఎవరు అపవిత్రం చేశారు అనేది నేను చెప్పటం కాదు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కాదు, లేదా chandrababu naidu గారు చెప్పడం కాదు. ఎవరు చెప్పాలి? ఏదైతే ప్రజలు, ప్రజలే దేవుళ్ళు కదా. సో ప్రజలే న్యాయ నిర్ణేతలు, ఏ అంశం ఎవరిపైన ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో తిరుపతి వాళ్ళు ఉంటారు, విజయనగరం వాళ్ళు ఉంటారు, అంటే ఉత్తరాంధ్ర వాళ్ళు ఉంటారు, రాయలసీమ వాళ్ళు ఉంటారు. అఫ్కోర్స్ తిరుపతి కూడా రాయలసీమ కిందకి వస్తుంది అనుకోండి, కోస్తా వాళ్ళు ఉంటారు, లేదా ఇదే మన తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఉంటారు. సో మీరందరూ కూడా ఇక్కడ కులం పరంగానో మతం పరంగానో ఇంకోటి పరంగానో కాకుండా వాస్తవపరంగా నిజంగా మీకు ఏమనిపిస్తుంది అనే అభిప్రాయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారనో, లేదా నేను చెప్పానో, లేదా చంద్రబాబు గారు చెప్పారనో, ఇంకొకరు చెప్పారనో కాదు కావాల్సింది. ప్రజలకి వాస్తవాలు తెలియాలి, అలాగే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా వాళ్ళకి తెలియాలి. సో ఈ క్రమంలో ఇక్కడ chandrababu naidu గారు టీటీడీని అపవిత్రం చేశారు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఎవరు అపవిత్రం చేస్తున్నారు? అసలు స్వామివారి నామస్మరణమే లేదు అంటే ఆ మెట్లు మామూలుగా మెట్ల దారి గుండా వెళ్ళే భక్తులకి మామూలుగా పద్దాక అంటే ఆ యొక్క నామస్మరణ వస్తూ ఉంటుంది. అది ఎక్కడుంది? అది లేదు. అసలు అంతెందుకండి, చిన్నపిల్లలకి ఆ క్యూ లైన్లో ఉన్నప్పుడు, అంటే తల్లిదండ్రులు క్యూ లైన్లో నుంచున్నప్పుడు దర్శనం కోసం చిన్న బిడ్డలు ఉంటారు కదా, ఆ పిల్లలకి పాలు కానీ బిస్కెట్స్ కానీ అవి కూడా లేవంట. ఇది భక్తులే చెప్తున్నారు డైరెక్ట్గా. మరి అట్లా జరిగితే మరి దీన్ని బట్టి ఆ తప్పు ఆ తప్పు లేదా ఆ పాప ఎవరిది? మరి ఇంతవరకు ఎప్పుడు ఎవరి మీద రాని ఎలిగేషన్సో లేకపోతే ఈ రిపోర్ట్సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినాయి అని చెప్పేసి ఇప్పుడు మాత్రం ఎందుకు వచ్చినాయి అంటే చేయకపోయినా కావాలనే జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడం కోసమే చంద్రబాబు గారు ఇప్పుడు కంకణం కట్టుకొని ఈ విధంగా చేస్తున్నారంటారా? అది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఓ ప్రక్కన ఊపిరి సలపించుకోవడానికి సమయం లేదు అక్కడ చంద్రబాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ. కత్తి మీద సాములాగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సమస్యల మీద సమస్యలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. వాటిని పరిష్కరించడానికే వాళ్ళు నానా తిప్పలు పడుతూ ఉంటే మరలా ఇక్కడ ఇదంతా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి దుమ్మెత్తిపోయేసేంత ఖాళీగా ఉన్నారంటారా వాళ్ళు?
సో ఓవరాల్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడింది అయితే మాత్రం ఒక విధంగా మెచ్చుకోవచ్చు. ముందు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడారు, ఇక దాని తర్వాత సమాధానం చెప్పిన ఎంతవరకు ప్రజలు నమ్ముతారా ఏంటా అనేది అది ప్రజల ఇష్టం. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఈ టీటీడీ దానిపైన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.